V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
అది అప్పటికి శంకరాభరణం వచ్చేసినట్టుంది, వచ్చింది. కృష్ణరాజు గారు ఏదో ఒక పెద్ద నామాలతో వాడుతూ ఒక వేషం ఉందమ్మా, సక్సెస్ అయింది. కొంచెం భీకరమైన వేషం అలాంటిది ఏదో. ఇందులో ఒక ఆలయ పూజారి వేషం, ఆ దానికి కొంచెం పోలికలు ఉన్న వేషం ఇందులో ఉంది. నేను రాజుగారికి చెప్పా ఒకసారి, రాజుగారు చాలా నాకు ఎంత నచ్చిందో ఆ స్క్రిప్ట్. అయింది ఉంది సార్, ఆత్రేయ గారి దగ్గర ఉంది. అలాగే అన్నాడు. ఫోన్ చేశాడు. చేస్తే ఆత్రేయ గారు, అయ్యో ఒక 10 రోజుల క్రితం ఎప్పుడో మన బాలచంద్ర గారు తీసుకున్నారు, 25,000 అడ్వాన్స్ పంపించేసి ఇదే స్క్రిప్ట్ ఉందట అది ఇవ్వండి అన్నాడు. బాలచంద్ర అడిగితే ఎవరినో అంటారు, బంగారం కదా, ఇచ్చాడు అంతే. చక్కగా ఆ సీట్ మీద వేసుకుని కూర్చున్నాడు, ఏం చేయలేదు అంత. అలాగే ఆయన దగ్గర ఎన్ని ఉన్నాయో స్క్రిప్ట్స్ బాలచంద్ర గారి దగ్గర.
ఓహో! ఆహా!
చాలా మంచి కథ, మంచి ఇది ఉందంటే he buys, he purchases.
హ్మ్.
ఆయన నాకు కావాలే కదంటే డబ్బులు కూడా అడగరు, ఇచ్చేస్తారు. బాలచంద్ర చేతిలో పడ్డం కంటే భాగ్యం ఏముంది కదా, అలాంటిదమ్మా.
అంతే కదా సార్.
అయితే ఏంటంటే ఇది ఆయన దగ్గర ఉంది, బాలచంద్ర తీసుకెళ్ళిపోయాడు అన్నారు. బాలచంద్ర దగ్గర నుంచి రాదు, ఈయనకి తెలుసు కృష్ణరాజు గారికి, మర్చిపోయారు.
హ్మ్. హ్మ్.
చెప్తున్నా, కృష్ణరాజు గారు అందులో నా కొడుకు.
ఓహ్! ఆయన కూడా మీ కొడుకే. శోభన్ బాబు గారు మీ కొడుకే.
అబ్బా, ఆ తరంలో హీరోలు అందరూ కొడుకులే.
అందరూ.
మనం
ఎలా అనిపించేది సార్ మీరు ఒక హీరోకి అంటే ఒక కృష్ణ గారు?
ఎలా ఆయన ఎవరు విజయనిర్మలమ్మ, ఆ టైటిల్ ఏంటో తెలీదు, ఒక సీరియల్ తీశారు ఆవిడ. కృష్ణ గారు సీరియల్ చేయడం ఏంటి అసహ్యం కదా, అలాంటివి చేశారు విజయనిర్మల డైరెక్షన్తో.
అవునవును.
We had been to Andaman దీవులకు వెళ్ళాం, 15 రోజులు ఎంతో ఉన్నాం. ఆయన నా కొడుకు కృష్ణ గారు.
హ్మ్. ఎవరు సార్ మీ బెస్ట్ కొడుకు ఎవరు? అంటే మీకు బాగా మంచి ఆత్మీయత, అనుబంధం కుదిరిన కొడుకు.
అతిగా
Off record, off sets.
చెప్పడం కష్టమే.
ఒక్కొక్కళ్ళతో ఒక్కొక్క గొప్ప అనుబంధం అంటారు.
ఎవరితో ఉన్నా అయ్యో అయ్యో అంటే అది లేదమ్మా. ఒక రకంగా అంటీ ముట్టినట్టే ఉంటాను నేను with everybody.
హ్మ్.
It's very rare I go so close.
హ్మ్.
ఒక్కొక్కటి స్వభావం ఒకటి. And I don't feel bad of it.
హ్మ్.
Okay. ఇప్పుడు రామారావు గారితో 10 రోజులు అంతే, అమితాబ్ బచ్చన్తో చేశా. అయ్యో!
మీరు అయితే తెలుగు సినిమా హిందీలో తీసిన సినిమాలో మీరున్నారు.
ఆ! ఆహా!
అందులో అమితాబ్ బచ్చన్ గారు ఉన్న సినిమా, స్ట్రైట్ హిందీ సినిమా
అమితాబ్ స్ట్రెయిట్, అందులో తెలుగు వెర్షన్ లేదు. ఓన్లీ అమితాబ్తో హిందీ సినిమా. అందులో ఒక డాక్టర్, అమితాబ్ బచ్చన్ గారి ఫ్యామిలీ డాక్టర్ని 6 డేస్ ఎంతో చేసాం.
మీరు.
అందులో అమితాబ్, జయప్రద, కమల్ అండ్ శ్రీదేవి 2 జోడీలు. అంత పెద్ద కాస్టింగ్. అదేమైంది, 10-15 డేస్ ఎంతో షూట్ చేశారు మొత్తం సినిమా. అందులో నాది 6 రోజులే, నేను చేసింది 6 రోజులు. ఆ తర్వాత ఇంకా ఉండేదేమో, అమితాబ్ బచ్చన్ గారు బాంబేలో ఎక్కడో ఎంపీగా నిలబడ్డారు, గెలిచారు. దాంతో ఆయన పిలిచి, ఇది నేనే జగపతి రాజేంద్ర ప్రసాద్ గారే. ఆయన సిగరెట్ తాక్కుంటూ వస్తూ, అప్పుడు ప్రసాద్ గారు తాగేవారు సిగరెట్లు. ఇది చూడండి మిస్టర్ ప్రసాద్ అన్నారు. సార్, సిగరెట్ దాచేవాడు. మేము అమితాబ్ బచ్చన్ ముందు సిగరెట్లు తాగేసేవాళ్ళు. మాకు ఆయన కో యాక్టరే, అంతకంటే ఏం కాదు. రాజేంద్ర ప్రసాద్ గారు వస్తే సిగరెట్ దాచేవాళ్ళు. రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన రాగానే సిగరెట్ దాచి హా సార్. అవి అక్కడ గెలిచాను. ఈ వేషం దానికి కొంచెం ఎదురెళ్ళే వేషంలా ఉంది నేను ఇప్పుడు చేస్తుంది. So let stop this I will give you dates, fresh dates ఇస్తారన్నారు.
అని చెప్పేశారా?
ఇంత పెద్ద కాస్టింగ్ తీసినంత చెత్తబుట్టలో పడేశాడు రాజేంద్ర ప్రసాద్ గారు. వాళ్ళు మామూలు మనుషులు కారమ్మా. అమితాబ్ బచ్చన్ అంతే, రాజేంద్ర ప్రసాద్ గారు అంతే, మన జగపతి బాబు ఉన్నాడు కదా, ఆయన దురదృష్టం, ప్రసాద్ గారు దురదృష్టం. ఈయన సక్సెస్ అవడం ఆయన చూడలేకపోయారు. ఆయన వెళ్ళి
జగపతి గారిది. జగపతి గారిది రెండు కైండ్స్ ఆఫ్ సక్సెస్ కదండి. హీరోగా సక్సెస్ అయ్యారు, ఇప్పుడు నెగిటివ్ క్యారెక్టర్స్లో వాటిల్లో అసలు అది అవును, అది చెప్పినట్టు గుర్తు ఆయన కూడా ఆ బాధ ఉంటుంది ఎప్పుడు జగపతి బాబు గారిలో.
ఏదైనా అసలు ఈయన సక్సెస్ అవడం చూడలేదు, వాళ్ళ నాన్నగారు చూడలే, చూడలేదు, ఉంటుంది. ఎంత ఆనందించేవాడు, బంగారం అమ్మ రాజేంద్ర ప్రసాద్. చాలా. ఒకసారి అంటే రాజేంద్ర ప్రసాద్ గారు ఎలాంటి వాళ్ళో చెప్తున్నా, అక్కడ ఆయన పేరు గుర్తులేదు, I think is production office incharge ఏదోను. మద్రాసు నుంచి డబ్బు తీసుకురావాలి క్యాష్. వస్తున్నాడు, 2-3 బండిల్స్లో ఒక బండిల్ మిస్డ్, 50,000. 50,000 అంటే not a small amount. ఇప్పుడు చిన్న మాట, అప్పుడు చాలా పెద్ద మాట అమ్మా. ఇలా సార్ అంటే ఫర్గెట్ అబౌట్ అంతే. 50,000 ఏరా మతుందా నీకు అంత లెక్క అని ఒక్క మాట అనలేదమ్మా.
ఎవరిని?
ఆ ప్రసాద్ గారు ఒక మనిషిని పంపించాడు మద్రాసు,
డబ్బులు తెమ్మని, అది అందులో 50,000 మిస్సింగ్.
మిస్సింగ్. అతన్ని మిస్ చేసిన మనిషిని ఏంట్రా అది అని అనలేదమ్మా. సార్ ఇలాగ ఒక బండిల్ అది that is Prasad. ఏమో ఆయన దొంగతనం చేశాడు ఏంటి అస్సలు no second thought, forget about it.
అంటే మామూలుగా అయితే 100 ఆలోచిస్తారు, వీడు తీసాడా.
100 ఆలోచిస్తారు, వాడిని తీసేసి ఏదో చెత్త ఏంటి అలాంటి మనిషి ప్రసాద్ గారు గొప్ప మనిషి.
సార్ మీరు ఇంత జీవితాన్ని, ఇంత ఇండస్ట్రీని దగ్గరగా చూశారు కాబట్టి కొంతమంది నటులు కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయారు
టాటా చెప్పేసి అంటే ఆ వెళ్ళిపోవడమా అదేనా?
సార్. వెళ్ళిపోవడమే టాటా చెప్పేసి.
అదే టాటా చెప్పేది.
అప్పుడు మీరు బాగా చివుక్కుమందా మీకు, బాధపడ్డారా, తాత్వికంగా వదిలేశారా? శ్రీదేవి గారిది ఫర్ ఎగ్జాంపుల్, మీరు శ్రీదేవి గారితో కలిసి కూడా నటించారు కాబట్టి.
శ్రీదేవి నా చెల్లెలు. శ్రీదేవి ఏమైందమ్మా, నేను యాక్ట్ చేసేటప్పుడు అబ్బో శ్రీదేవి కాదు, మామూలు శ్రీదేవి నా చెల్లెలు. శోభన్ బాబు గారు ఆవిడ, తాతినేని రామారావు, ఇందాక రామారావు తాతినేని రామారావు, దానికి తాతినేని రామారావు.
తాతినేని రామారావు గారి సినిమా.
నాకు శోభన్ బాబు గారు అంటే పెద్ద ఇదేం లేదు, మామూలు ఇలాంటి బాబులు చాలామంది చూసాం అనిపిస్తుంది మనిషిగా. ఆయన టీచర్ అది వదిలేయండి, అది మిగిలిన వాళ్ళతో చూస్తే అబ్బా అనిపిస్తుంది. శోభన్ బాబు గారు ఫర్ సమ్ రీజన్ అదేదో ఓకే టు ఓకే.
మహా అందగాడు, చాలా మంచి మనిషి అంటారు,
ఏమో కొంతమంది చూసి ఉంటారు, నేను అంత దగ్గరగా ఆ సినిమాకే ఇది నాకు చాలా మామూలు మనిషి అన్నది నా అభిప్రాయం.
అంత దగ్గరగా చూడలేదు.
అందులో ఆయన రామారావు డైరెక్టరు, ఏదో కెమెరా పెట్టాడు కెమెరామ్యాన్, ఆ కెమెరామ్యాన్ ఎవడో జ్ఞాపకం లేదు, రామారావుతో రామారావు అది ఇక్కడ ఉంటే బాగుండేమో కెమెరా అనేదో మారుస్తున్నాడు. ఎందుకంటే maybe I look a bit more prominent than him అని అనుకుంటున్నాను, లేకపోతే కెమెరా పొజిషన్ మార్చమని చెప్పడం ఏంటి నో అన్నాడు. అక్కడే పెట్టి చెప్తున్నా. శోభన్ ఈజ్ మామూలు, చాలా మామూలు మనిషి అమ్మ. ఆయన అంటే ఆయన ఫీట్ ఎలా ఉందంటే 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి వచ్చారంటే అక్కడ ఏదో 10 గజాలు భూమి కొనేస్తాడు.
అదే చాలా విన్నాం ఈ విషయం.
చాలా అంటే చాలామందికి ఒకరు అది మార్గమే గొప్ప మార్గమే అనుకుంటే మార్గదర్శి ఆయన.
కానీ నాకేంటో సార్ అనిపిస్తుంది, అంటే జీవితం ఏం చెప్తాం జీవితం గురించి. ఇప్పుడు అంత భూములు కూడబెట్టి కూడా ఫైనలీ వెళ్ళిపోవాలి కదా, ఎక్కడి నుంచి వచ్చాం అక్కడికి వెళ్ళిపోవాలి. ఏం చేస్తాం వెనకేసుకునే అంత?
బుద్ధున్నాడు ఎవడో అంత డబ్బు వెనక వేయడమ్మా. ఇప్పుడు ఈయన ఏంటంటే ఈ ఈ ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు, సులువుగా డబ్బు వచ్చేస్తుందని. ఆయన 1,00,000 రూపాయలు కొన్నది కళ్ళు మూసుకుని వెళ్తే 10 లక్షలకి వెళ్తే ఇప్పుడు ఏముంది, అది ఏం సొమ్ము అది? అంటే you have a study of on the market అంతే తప్ప అది పెద్ద గొప్ప విషయం ఏం కాదు. 10 రూపాయలు కొన్ని 100 రూపాయలు అమ్మడం గొప్ప ఏంటమ్మా?
అంతే.
అది అందరూ పెద్ద తెలివి అవి
కానీ ఆయన డబ్బుతో ఆయనకుండే అంటే ఒక జాగ్రత్త చాలా గొప్పగా చెప్పుకుంటారు.
చాలా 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 గొప్ప.
మనకి మురళీమోహన్ గారు చెప్పారు,
And it is fact, it is fact also. Muralimohan real ఎస్టేట్లోకి రావడానికి కారణం ఆయనే, ఫ్యాక్ట్.
శోభన్ బాబు గారు ఆయనే చెప్పారు. అవును, చాలా సందర్భాల్లో.
చాలా. బట్ ఆయన మామూలు మనిషి. ఈ మురళీ వాళ్ళు it's different. అలాగా.